ప్రపంచంలో ఇప్పటి వరకు 7 వింతల గురించి మాత్రమే విన్నాం. కానీ ఇప్పుడు 8వ వింత ఆవిష్కృతం కాబోతోంది. సౌదీ అరేబియాలో త్వరలోనే అత్యంత భారీ స్థాయిలో నియోమ్ సిటీ నిర్మాణం జరగబోతోంది. ఈ నిర్మాణం ఏకంగా 120 కిలోమీటర్ల పొడవు ఉండనుందట. దీని పొడవు దాదాపుగా అమెరికాలోని మసాచుసెట్స్ రాష్ట్రం అంత విస్తీర్ణంలో ఉండనున్నట్లు తెలుస్తోంది. సౌదీ యువరాజు, ఉప ప్రధాని మొహమ్మద్ బిన్ సల్మాన్ ఏకంగా 26,500 చదరపు కిలోమీటర్ల మేర నియోమ్ సిటీని నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారట. ఇందులో భాగంగానే భవిష్యత్ నగరం నియోమ్ సిటీ 120 కిలోమీటర్ల పొడవైన 2 సైడ్వే స్కై స్క్రాపర్లను నిర్మించనున్నారు. వాయువ్య సౌదీ అరేబియాలోని ఎర్ర సముద్రానికి చెందిన గల్ఫ్ ఆఫ్ అకాబా తీరం నుంచి ఎడారిలో ఉన్న కొండల మధ్య దాకా ఈ ప్రాజెక్ట్ విస్తరించనుంది. ఈ 2 భవనాలను అద్దాలతో అలంకరిస్తున్నారు. దాంతో దీనికి మిర్రర్ లైన్ అని నామకరణం చేశారు. ఎత్తులోనూ ఇవి ప్రపంచంలోని ఇతర ఆకాశ హర్మ్యాల స్థాయిలో రూపుదిద్దుకోనున్నాయని తెలుస్తోంది. దాదాపు 490 మీటర్ల వరకు, అంటే అర కిలోమీటర్ ఎత్తు వరకు ఈ భవనాలను నిర్మించనున్నారు. న్యూయార్క్లో ఉన్న 102 అంతస్తుల ప్రఖ్యాత ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ చిట్టచివరి కొన వరకు ఉన్న ఎత్తు 443 మీటర్ల కన్నా ఈ 2 భవనాలు మరెంతో ఎత్తు వరకు కనిపించనున్నాయి. ఇంత పొడవైన జంట భవనాల్లో కిలోమీటర్ల మేర నిర్మించనున్న ఇళ్లల్లో ఏకంగా 50 లక్షల మంది నివాసం ఉండవచ్చు. రోజుకు 3 పూటలా భోజనానికి సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అవసరమైన పంటలను సైతం ఈ విస్తీర్ణంలోనే పండించనున్నారు. అలాగే భవనాలు ఒక చివరి నుంచి మరో చివరి వరకు 20 నిమిషాల్లో ప్రయాణించేందుకు ప్రత్యేకంగా భూగర్భంలో హైస్పీడ్ రైల్వే లైన్, పాదచారుల కోసం వాక్వేస్, నేల నుంచి 1000 అడుగుల ఎత్తులో భారీ స్టేడియం వంటి ఎన్నో హంగులు ఉండనున్నాయి. ఈ పెద్ద ప్రాజెక్టు నిర్మాణానికి ఖర్చు కూడా అత్యంత భారీగానే అవనున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి సుమారు 50 ఏళ్లు పట్టే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం ఏకంగా 80 లక్షల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు.
కృత్రిమ సూర్యుడు, ఆర్టిఫిషియల్ సన్, ఈ పదం ఎప్పుడైనా విన్నారా? అసలు ఈ కృత్రిమ సూర్యుడు అంటే ఏంటి? నిజంగా మనిషి ఒక కృత్రిమ సూర్యుడిని సృష్టించడం సాధ్యమవుతుందా? సో ఈ ప్రశ్నలన్నీ వింటే చాలా మందికి ఒక సైన్స్ ఫిక్షన్ సినిమా లాగా అనిపిస్తుంది. ఈ సినిమా అదేవిధంగా ఈ సీన్స్ గుర్తొస్తూ ఉంటాయి. అయితే చైనాలో ఒక ల్యాబొరేటరీలో ఈ విధంగా నిజంగానే ఒక కృత్రిమ సూర్యుడిని సృష్టించారు. ఎందుకు? ఈ కృత్రిమ సూర్యుడి వల్ల ఉపయోగం ఏంటి?
అనేది తర్వాతి ప్రశ్న. సో కృత్రిమ సూర్యుడు అనే పదం ఎందుకు వచ్చిందంటే, సూర్యుడి కేంద్రంలో ఎంతైతే ఉష్ణోగ్రత ఉంటుందో అంత ఉష్ణోగ్రతని సృష్టించడం, అందుకనే దాన్ని డూప్లికేట్గా సృష్టిస్తున్నారు కాబట్టి ఈ ప్రయోగాలకి కృత్రిమ సూర్యుడు అనే ఒక పదాన్ని పెట్టారు, అనే పేరుని పెట్టారు. ఎందుకు ఈ కృత్రిమ సూర్యుడు మనకి, ఈ కృత్రిమ సూర్యుడి వల్ల అవసరం ఏంటి అనేవి నెక్స్ట్ ప్రశ్నలు. సో దీనికోసం వాడుతున్న ప్రయోగం పేరే న్యూక్లియర్ ఫ్యూజన్. ఈ న్యూక్లియర్ ఫ్యూజన్ అనే ప్రక్రియ ద్వారా ఈ ఎక్కువ ఉష్ణోగ్రతల్ని సృష్టించడం సాధ్యమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఈ రకంగా శక్తిని సృష్టించడం ద్వారా మనం రాబోయే తరాలకి దీని విద్యుత్ శక్తి లేకపోతే శక్తి కొరత లేకుండా చూడడం అనేది ప్రధానమైన ఉద్దేశం. సో ఈ విధంగా మనం శక్తిని ఇప్పుడు ఏవైతే మనం సంప్రదాయ శక్తి సృష్టి పద్ధతులు ఉన్నాయో వాటి ద్వారా గ్రీన్ హౌస్ ఉద్గారాలు చాలా ఎక్కువగా విడుదలవుతూ ఉంటాయి. అదేవిధంగా మనం తరచుగా వినే పదం భూతాపం, గ్లోబల్ వార్మింగ్, భూమి వేడెక్కుతోంది, దానివల్ల తీవ్రమైన పర్యావరణ నష్టాలు జరుగుతాయి అనే మాట తరచుగా వింటూ ఉంటాం. సో వీటన్నింటికీ చెక్ పెట్టాలంటే కనుక ఇదే అత్యుత్తమమైన ప్రయోగం, ఇదే అత్యుత్తమమైన మార్గం అనేది శాస్త్రవేత్తల అభిప్రాయం. ఇలాంటి ఒక కృత్రిమ సూర్యుడి ద్వారా శక్తిని కనుక సృష్టించగలిగితే అటు సూర్యుడిలోనూ నక్షత్రాల్లోనూ ఏ రకంగా అయితే శక్తి ఉత్పన్నమవుతోందో అలాంటి శక్తిని ఉత్పన్నం చేయగలిగితే కనుక భవిష్యత్ తరాలకి ఉపయోగకరంగా ఉంటుంది అనే అభిప్రాయంతో ఈ ప్రయోగాలు చేస్తున్నారు. సో ఇక్కడ ప్రధానమైన ఛాలెంజెస్ ఏంటి అనేది నెక్స్ట్ టాపిక్. ఇందులో ప్రధానమైన ఛాలెంజెస్ ఏంటంటే స్థిరంగా ఈ శక్తిని మెయింటైన్ చేయగలగడం. ఉష్ణోగ్రత అయితే ఇంత పెద్ద ఎత్తున ఉంటుంది, కానీ ఈ ప్లాజ్మా స్థితి అని ఏదైతే ఉందో ఆ ప్లాజ్మా స్థితిని ఎంతసేపు స్థిరంగా ఉంచగలుగుతున్నారు అనేదే ఇక్కడ పెద్ద ఛాలెంజ్గా చెప్తున్నారు శాస్త్రవేత్తలు. సో నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే కేవలం చైనాలో మాత్రమే ఇటువంటి ప్రయోగాలు జరుగుతున్నాయా అని. చైనాలో ఈ ప్రయోగాలు 2006 నుంచి జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. 3 ప్రయోగశాలల్లో ఇటువంటి ప్రయోగాలు చేస్తున్నారు. అయితే వీటితో పాటుగా భారత్ కూడా కొన్ని ప్రయోగాలు చేస్తోంది. భారత్ ఏం చేస్తోందంటే ఫ్రాన్స్తో కలిపి ఇటువంటి ప్రయోగాలు చేస్తోంది. ఫ్రాన్స్లో కూడా ఈ రకంగా కొన్ని ప్రయోగశాలలు న్యూక్లియర్ ఫ్యూజన్ ప్రక్రియ ద్వారానే ఈ విధంగా ఒక కృత్రిమ సూర్యుణ్ణి సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో 35 దేశాలు పాల్గొంటున్నాయి. అందులో ఏవే ఉన్నాయంటే ఫ్రాన్స్తో పాటుగా భారతదేశం, అదేవిధంగా జపాన్, కొరియా, ఇలా కొన్ని దేశాలు ఈ ప్రయోగాలు, అమెరికా, ఇలాంటి కొన్ని దేశాలు ఈ ప్రయోగాల్లో భాగస్వామ్యం అవుతున్నాయి. సో ఇది ఆర్టిఫిషియల్ సన్, కృత్రిమ సూర్యుడి గురించి చెప్పుకోవాలంటే సో చాలా ఎక్కువ ఉష్ణోగ్రతలు అవసరం. అదేవిధంగా దీనివల్ల ఏమైనా దుష్పరిణామాలు ఉంటాయా, నిజంగా స్పైడర్ మ్యాన్లో సినిమాలో చూపించినట్టుగా ఏమైనా దుష్పరిణామాలు ఉంటాయా అనేది చాలామంది భయపడుతున్నారు. అయితే శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే దీనివల్ల ఉండే దుష్పరిణామాలు చాలా తక్కువ, ఎందుకంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్ వెలువడవు. అదేవిధంగా వృధా అనేది, వేస్టేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా అవైలబుల్గా ఉన్న బెస్ట్ సొల్యూషన్ ఇదే అనేది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో చూడాల్సి ఉంది ఇంకా ఈ ప్రయోగాలు ఎంతవరకు వెళ్తాయి, ఎంత సక్సెస్ అవుతాయి అనేది ఇంకా చాలా దూరం వెళ్లాల్సి ఉంది. అంతవరకు వెళ్తే కానీ దీని సక్సెస్ రేట్ ఎంత అనేది మనకి తెలియదు.